Hal Elrod అనే ప్రముఖ రచయిత రాసిన the miracle morning అనే బుక్లో ఉదయం ఎనిమిదిలోపు చేసే ఆరు పనులు మన జీవితాన్నే మారుస్తాయని చాలా స్పష్టంగా చెప్పాడు. కార్ యాక్సిడెంట్ అయి కోమాలోంచి బయటపడ్డ ఈ రచయిత ఇప్పుడు తన రచనలతో ప్రపంచాన్ని ఆలోచింపచేస్తున్నాడు. ఆనందానికి ఆరు అంశాల సూత్రం S A V E R S. S silence, నిశ్శబ్దం. మన ప్రతిరోజును చాలా నిశ్శబ్దంగా ప్రారంభించాలి. అంటే ప్రశాంతతతో స్టార్ట్ చేయాలి. లేవడం లేట్ అయ్యింది, అయ్యో ఎలా, ఆఫీస్ పని, ఈరోజు అతన్ని కలుస్తానని చెప్పాను, ఏమోయ్ టిఫిన్ అయ్యిందా, ఇదిగో ఇంతలా హైరాణ పడొద్దు. ప్రశాంతంగా లేవగానే కాసింతసేపు మెడిటేషన్ చేయండి, లేదా కళ్ళు మూసుకొని ప్రశాంతతను మీ మనసులోకి ఆహ్వానించండి. ఇక్కడే మన రోజు ఎలా గడుస్తుంది అనేది డిసైడ్ అయిపోతుంది. ఏ ఎఫర్మేషన్స్, నీతో నువ్వు మాట్లాడుకోవటం. అందరి గురించి అన్ని విషయాల గురించి అనర్గళంగా మాట్లాడే మనం మనతో మనం ఒక్కసారి కూడా మాట్లాడుకోలేకపోతున్నాం. అసలు మనలోని మనకు ఏం కావాలి? పెద్ద స్థాయికి ఎదిగిన వాళ్లలో ఖచ్చితంగా ఈ లక్షణం ఉంటుంది. ఈ మూడు పాయింట్స్ ప్రతిరోజు మీతో మీరు మాట్లాడుకోండి. ఒకటి, నేనేమి కావాలనుకుంటున్నా? రెండు, దానికోసం నేను ఎటువంటి ప్రయత్నాలు చేస్తున్నా? మూడు, అనుకున్నది సాధించడం కోసం నేను వేటిని వదిలివేయాలి, వేటిని కొత్తగా ఆహ్వానించాలి. ఇలా ప్రతిరోజు మనలో మనం మాట్లాడుకుంటూ మనలోని మార్పును మనమే లెక్కించాలన్నమాట. వి విజువలైజేషన్, ఆత్మసాక్షాత్కారం. మనలోని భావాలకు మనస్సులో దృశ్యరూపం ఇవ్వడం, కాన్షియస్తో కలలు కనడం అన్నమాట. ఉదయాన్నే మన లక్ష్యం అలా కళ్ళ ముందు కనపడితే దానిని చేరుకోవటం కోసం రెట్టించిన ఉత్సాహంతో ప్రయత్నం చేస్తాం. ఈ ఎక్సర్సైజ్, ఇది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. కండరాలు నరాలు ఉత్తేజితమై కొత్త శక్తిని ప్రేరేపిస్తుంది. Are reading, రోజుకు పది పేజీలు చదవడాన్ని అలవాటు చేసుకోవాలి. ఇది మనలోని అంతర్గత శక్తిని ప్రేరేపిస్తుంది. పలానా బుక్ చదవాలని లేదు, మీకు తోచిన బుక్ను చదువుతూ పోండి. ఎస్ స్క్రైబింగ్, రాయడం. ఉదయం లేవగానే మీకు తోచిన లైన్స్ రాయండి. వీటిని మార్నింగ్ పేజెస్ అంటారు. ఇలా మీరు రోజు రాస్తూ పోతే మీ యాటిట్యూడ్లో మీకే తెలియని పాజిటివ్ వేవ్స్ వస్తాయి. సో ఈ పనులన్నీ ఉదయం ఎనిమిది లోపే చేయాలి. All the best. మీలోని మిమ్మల్ని నిద్రలేపండి.